హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, దేశవ్యాప్తంగా పెన్షనర్ల ధర్నాడిమాండ్లు ఇవే. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోను పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. కేంద్ర ప్రభుత్వం ఉద్యోగ పెన్షనర్ల వ్యతిరేక విధానాలను వీడనాడాలని, ఎనిమిదవ కేంద్ర పే కమిషన్ వెంటనే ఏర్పాటు చేయాలని, వైద్య సౌకర్యాలతో కోత విధింపును నిరసిస్తూ ఆరోగ్య పథకాలకు మెరుగుపరచాలని తదితర పెండింగుల్లో ఉన్న డిమాండ్లను పరిష్కరించాలని కోరుతూ సెప్టెంబర్ ఇరవై ఐదున దేశవ్యాప్తంగా పెన్షనర్ల రాష్ట్ర స్థాయి ధర్నాలు నిర్వహించాలని National Coordination Committee of Pensioners Association పిలుపునిచ్చింది. హైదరాబాద్ కోటి ఉమెన్స్ కాలేజ్ ఎదురుగా ఉన్న నిర్మాణ్ భవన్ వద్ద బుధవారం ఉదయం పది గంటల నుంచి జరిగే ధర్నాల్లో కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లతో పాటు బిఎస్ఎన్ఎల్ తదితర రిటైర్ ఉద్యోగులు పాల్గొంటారని టాప్రా నాయకులు ఎస్ సోమయ్య తెలిపారు. విశాఖపట్నం జీవీఎంసీ ఆఫీస్ ఎదురుగా గాంధీ విగ్రహం వద్ద ఉదయం తొమ్మిది గంటల నుంచి జరుగు భారీ ధర్నాల్లో రైల్వే, డిఫెన్స్ తదితర కేంద్ర పెన్షనర్లు పాల్గొంటారని పెన్షనర్ల నాయకులు ఎం చంద్రశేఖరరావు పేర్కొన్నారు. కోవిడ్ సమయంలో నిలిపివేసిన పద్దెనిమిది నెలల డిఏ, డిఆర్ బకాయిలు విడుదల చేయాలని, రైల్వేలోని సీనియర్ సిటిజన్లకు రాయితీ పునరుద్ధరించాలని, ప్రతి ఐదేళ్లకు ఐదు శాతం పెన్షన్ పెంచాలని, ఫిక్స్డ్ మెడికల్ అలవెన్స్లు పెంచాలని, పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ చేసిన సిఫారసులను అమలుపరచాలని ఎన్సీసీపీఏ నాయకులు పాలకుర్తి కృష్ణమూర్తి డిమాండ్ చేశారు. బిఎస్ఎన్ఎల్ రిటైర్ ఉద్యోగులకు రెండు వేల పదిహేడు నుంచి పదిహేను శాతం ఫిట్మెంట్ ఇవ్వాలని, బ్యాంకు పెన్షనర్లకు పెన్షన్ అప్డేట్ చేయాలని ఏఐబిడిపిఏ కార్యదర్శి రామచంద్రుడు కోరారు. పన్నెండు సంవత్సరాలకే పెన్షన్ కమ్యూటేషన్, రిటైర్మెంట్ ముందు పన్నెండు నెలల సర్వీసు పూర్తి చేసిన ఉద్యోగులందరికీ నేషనల్ ఇంక్రిమెంట్ మంజూరు చేసి సుప్రీంకోర్టు తీర్పును నిజస్ఫూర్తితో అమలుపరచాలని, నేషనల్ లిటిగేషన్ పాలసీని రూపొందించాలని, పాత పెన్షన్ స్కీమును పునరుద్ధరించాలని సీసీజీజీఓఓ జాతీయ చైర్మన్ వి కృష్ణమోహన్ విజ్ఞప్తి చేశారు. ఉద్యోగుల పెన్షనర్లను న్యాయబద్ధమైన కోరికలన్నింటినీ పార్లమెంటు బడ్జెట్ సమావేశాల్లో తిరస్కరించినందున, కోర్టు తీర్పులను ఖాతరు చేయనందున, పార్లమెంటు స్టాండింగ్ కమిటీ సిఫారసులను కూడా అంగీకరించనందున ఆందోళన కార్యక్రమాలు దశల వారీగా అత్యంత తీవ్రతరం చేస్తామని వి కృష్ణమోహన్ ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా హెచ్చరించారు.